D and C dilatation మరియు క్యూరటాజ్ ఈ ప్రొసీజరు ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయాల గురించి ఇప్పుడు మనము కళ్ళకు కట్టినట్టుగా వివరంగా డిస్కస్ చేసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon, practicing in Warangal more than twenty years, Geetha hospital Warangal. D and C అంటే డైలటేషన్ మరియు క్యూరటాజ్. ఈ ప్రొసీజర్ని మిస్డ్ అబార్షన్ అంటే మీకు ప్రెగ్నెన్సీ వచ్చిన ఏడెనిమిది వారాలు అవుతూ ఉన్నా ఫిటల్ హార్ట్ రాలేదు అనుకోండి, దాన్ని మిస్డ్ అబార్షన్ అంటారు. అటువంటి అప్పుడు మీరు మీ ప్రెగ్నెన్సీ వద్దు అనుకొని ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఎంటీపీ కిట్ వాడినప్పుడు కిట్ పనిచేయక మీ అబార్షన్ ఇన్కంప్లీట్ అయితే, అంటే మీరు స్కాన్ చేసుకొని రిటైన్ ప్రోడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ ఉంది అని చెప్పినప్పుడు అది ఇన్కంప్లీట్ అబార్షన్ అవుతుంది. మీ ప్రెగ్నెన్సీ ఎనిమిది వారాలు కన్నా ఎక్కువగా ఉండి మీరు అబార్షన్ కావాలి అనుకున్నప్పుడు ఈ డిఎన్సి ప్రక్రియకే వెళ్లాల్సి వస్తుంది. ఇన్కంప్లీట్ అబార్షన్ అయినప్పుడు, మిస్డ్ అబార్షన్ అయినప్పుడు, లేదు మీ ప్రెగ్నెన్సీ వయసు ఎనిమిది వారాల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు డిఎన్సి ప్రొసీజర్కే వెళ్ళాలి. పెద్ద ప్రెగ్నెన్సీల మీద ఎంటీపీ కిట్లు పనిచేయవు. మరి డిఎన్సి ప్రక్రియను ఎలా చేయాలి అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు డిఎన్సి ప్రక్రియ కావాలి అనుకున్నప్పుడు ముందుగా మీ డాక్టర్స్ కావలసిన టెస్టులు చేయిస్తారు, ఈసీజీ కూడా చేయిస్తారు. మీరు ప్రొసీజర్కి రావడానికి ముందు ఆరు గంటల వరకు ఎన్బిఎంలో ఉండాలి. అంటే ఏమీ తినడం తాగడం చేయకూడదు. హాస్పిటల్కి వచ్చినప్పుడు ముందుగా మీకు కౌన్సిలింగ్ చేస్తాము మరియు ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ కూడా తీసుకుంటాము. ఈ డిఎన్సి ప్రొసీజర్కి ప్రీ ప్రిపరేషన్ అనేది ఉంటుంది. ప్రీ ప్రిపరేషన్ నాలుగైదు గంటల వరకు ఉంటుంది. ఈ టైంలో మీకు ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇస్తాము. ఇలా ఇచ్చి మీ గర్భసంచి మూతిని ఓపెన్ అయ్యేటట్టు చేసుకుంటాము. ఇలా చేసినప్పుడు మాత్రమే ఈ ఓపెన్ అయిన గర్భసంచి మూతి నుంచి ఇన్స్ట్రుమెంట్స్ని పాస్ చేసి గర్భసంచిని క్లీన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సర్జరీకి వెళ్ళడానికి ముందే హార్ట్ బర్న్ మరియు వామిటింగ్స్ రాకుండా ఉండడానికి ఇంజెక్షన్స్ ఇస్తాము, యాంటీబయాటిక్స్ కూడా ఇస్తాము, టీటీ ఇంజెక్షన్స్ కూడా ఇస్తాము ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి. ఈ డిఎన్సి అనేది డే కేర్ ప్రొసీజర్, అంటే అదే రోజు అడ్మిషను, అదే రోజు డిశ్చార్జ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా మైనర్ ప్రొసీజరు. గర్భసంచి మూతి ఓపెన్ అవ్వడానికి ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇస్తాము.
ఈ మూతి ఓపెన్ అయింది అనేది వెజనల్ ఎగ్జామినేషన్ చేసుకుని నిర్ధారించుకుంటాము. మీకు బ్లీడింగ్ స్టార్ట్ అయిన తర్వాత మిమ్మల్ని థియేటర్కి షిఫ్ట్ చేస్తాము. థియేటర్లోకి వెళ్ళినప్పుడు మీకు అనెస్థెటిస్టు షార్ట్ జనరల్ అనస్థీషియా అనేది ఇస్తూ ఉంటారు. ఈ షార్ట్ జనరల్ అనస్థీషియాను మీ చేతికి పెట్టిన క్యానులాలో నుంచి అనస్థీషియా డ్రగ్స్ని అనస్థెటిస్టు ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చినప్పుడు మీకు మొత్తంగా మత్తు వస్తూ ఉంటుంది. ఇలా మీరు పూర్తిగా మత్తులోకి వెళ్ళాక మిమ్మల్ని లిథాటమీ పొజిషన్లో పెడుతూ ఉంటాము. ఇలా పెట్టిన తర్వాత మీ వెజైనా మరియు సర్విక్స్ని యాంటీసెప్టిక్ సొల్యూషన్స్తో క్లీన్ చేసి మిమ్మల్ని డ్రేప్ చేసుకుంటాము. డ్రేప్ చేసుకున్న తర్వాత వెజైనాను రిట్రాక్టర్తో రిట్రాక్ట్ చేసుకుని సర్విక్స్ మూతిని డైలేటర్స్తో గ్రాడ్యువల్గా వాటిని డైలేట్ చేసుకుంటూ ఆ మూతిని పెద్దగా చేసుకుంటూ ఉంటాం. మనము ప్రీ ప్రిపరేషన్ అప్పుడు ఇచ్చిన ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ వల్ల ఈ సర్విక్స్ అనేది బాగా మెత్తపడి ఉంటుంది. మనం ఈజీగా ఈ డైలేటర్స్తో ఆ మార్గాన్ని పెద్దగా చేసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా స్కిల్డ్గా మనం చేసుకోవాలి. రఫ్గా ఏదైనా చేసినా సర్విక్స్ రప్చర్ అవడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇలా చేసి మీకు ఇన్స్ట్రుమెంట్స్ని యూట్రస్ లోపలికి పెట్టి మొత్తంగా ఈ ప్రోడక్ట్స్ని అన్నింటినీ కూడా తీసేస్తూ ఉంటాము. అంతేకాకుండా కార్మ్యాన్ క్యాన్లా కూడా యూట్రస్లో పెట్టి దాన్ని సక్షన్ ఆపరేటర్స్కి కనెక్ట్ చేసి లోపల ఉన్న ప్రోడక్ట్స్ని అన్నింటినీ కూడా సక్షన్ ఆపరేటర్స్లోకి వచ్చేటట్టు మొత్తంగా సక్ చేస్తాము. ఇలా చేసిన తర్వాత ఇంకా మిగిలిపోయిన ప్రోడక్ట్స్ని క్యూరటాజ్ అంటే గర్భాశయ గోడల్ని గీకినట్టుగా చేసి ఇంకా ఉన్న ప్రోడక్ట్స్ని అన్నింటినీ కూడా తీసివేస్తాము. ఇలా తీయడాన్ని క్యూరటాజ్ అంటాము. ఈ క్యూరటాజ్ మేము చేసేటప్పుడు ఆ గ్రేటింగ్ సెన్సేషన్ అనేది మాకు తెలుస్తూ ఉంటుంది. అంతవరకు మేము క్యూరటాజ్ చేసుకుంటూ ఉంటాము. కానీ మీరు తెలిసి తెలియక బిఏఎంఎస్ డాక్టర్లు, హోమియోపతి డాక్టర్స్ లేదు అన్క్వాలిఫైడ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళి మత్తు లేకుండా డిఎన్సి ఇలాంటివి చేసుకున్నప్పుడు వాళ్ళు తెలిసి తెలియక మొత్తంగా యూట్రస్లో ఉండే ఈ నార్మల్ ఎండోమెట్రియంను కూడా మొత్తం గీకేస్తూ ఉంటారు. ఇలా గీకేసినప్పుడు మీకు యూట్రస్ గోడలంతా ఇలా కలిసిపోయి లోపల ఎండోమెట్రియం ఏమీ ఉండదు. మీకు ఫ్యూచర్లో పీరియడ్స్ అనేవి రావు. ఇక పీరియడ్స్ లేనప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ఉండదు. దీన్ని మేము యాషర్మ్యాన్ సిండ్రోమ్ అంటాము. కొంతమంది ఈ మెత్తగా ఉన్న ప్రెగ్నెన్సీ యూట్రస్ని చాలా రఫ్గా డీల్ చేసిన వాటికి రంధ్రాలు పడడం కూడా జరుగుతూ ఉంటుంది. దీన్ని యూట్రైన్ పర్ఫరేషన్స్ అంటారు. నేను మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇది చాలా చిన్న ప్రొసీజర్ కాకుంటే కాంప్లికేషన్స్ కూడా ఎక్కువే ఉంటాయి. నిష్ణాతులైన డాక్టర్తో ఈ ప్రొసీజర్ చేసుకున్నప్పుడు కాంప్లికేషన్స్ అనేవి అసలు నిల్ అని చెప్పవచ్చు.
అన్క్వాలిఫైడ్ పర్సన్స్తో ఈ ప్రొసీజర్ చేసుకున్నప్పుడు చాలాసార్లు కాంప్లికేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఈ ప్రొసీజరు చేసుకోవడానికి కేవలము పది నుంచి పదిహేను నిమిషాల టైం మాత్రమే పడుతూ ఉంటుంది. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత ప్రొసీజర్ అంతా అయ్యాక, అంటే మీ బ్లీడింగ్ అంతా కంట్రోల్ అయింది, మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది, మీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వచ్చేసాయి. తర్వాత మిమ్మల్ని థియేటర్ నుంచి మీ బెడ్కి షిఫ్ట్ చేస్తాము. ఈ మత్తు మీకు మూడు గంటల వరకు ఉంటూ ఉంటుంది. ఈ మూడు గంటల టైము మిమ్మల్ని మానిటర్ చేస్తూ ఉంటాము. మీ బ్లీడింగ్ కూడా చెక్ చేస్తూ ఉంటాము. మూడు గంటల తర్వాత మీరు పూర్తిగా తెలివిలోకి వస్తారు. వచ్చిన తర్వాత సిప్స్ ఆఫ్ వాటర్ ఇస్తూ ఉంటాము. ఇంకా బాగా తెలివిలోకి వచ్చాక మీరు నాలుగు గంటల తర్వాత సాఫ్ట్ డైట్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడే చెప్పుకున్నాము, D & C అంటే డే కేర్ ప్రొసీజరు. ఇదే రోజు అడ్మిషను, అదే రోజు డిశ్చార్జ్. మీరు పూర్తిగా తెలివిలోకి వచ్చి ఫిట్గా ఉంటే నాలుగైదు గంటల తర్వాత కూడా మిమ్మల్ని డాక్టర్స్ డిశ్చార్జ్ చేస్తూ ఉంటారు. డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కూడా మీకు ఐదు రోజులు వేసుకోవాల్సిన యాంటీబయాటిక్స్, యాంటీస్పాస్మోడిక్స్, ఇంకా లోపల ఏదైనా ప్రోడక్ట్స్ మిగిలిపోయి ఉంటే అవన్నీ కూడా పడిపోవడానికి, మీకు హెల్ప్ఫుల్గా ఉండడానికి వేరే ట్యాబ్లెట్లు కూడా రాసిస్తూ ఉంటాము. ఇవన్నీ మీరు వాడుకొని ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ మీ డాక్టర్ని మీరు కలవాల్సి ఉంటుంది. D & C అనేది బ్లైండ్ ప్రొసీజర్. ఇందులో మనము కళ్ళతో చూస్తూ యూట్రస్ని క్లీన్ చేయడం అనేది ఉండదు. కొన్నిసార్లు మనం క్లీనింగ్లో చిన్న చిన్న ప్రోడక్ట్స్ కూడా మిగిలిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు నిష్ణాతులు కాని వాళ్ళు చేసినప్పుడు ఇన్కంప్లీట్ కూడా అవుతూ ఉంటుంది. అసలు కంప్లీట్ అయిందా లేదా అనేది తెలుసుకోవడం అనేది ఒక ప్రోటోకాల్. కాబట్టి ఒక వారం తర్వాత మళ్ళీ మీరు మీ డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళు మళ్ళీ మీకు ఒక స్కాన్ చేసుకొని మీ ప్రాసెస్ కంప్లీట్ అయిందా లేదా అనేది కూడా మీకు చెప్తూ ఉంటారు. చాలామందికి ఒక అపోహ ఉంది, D & C అంటే కుట్టు కోత అనేది ఉంటుందని. లేదు, D & C అంటే మీకు ఎక్కడా కోయడం కానీ కుట్లు వేయడం కానీ ఎటువంటివి ఉండవు. ఇది మీ వెజైనాలో నుంచి సర్విక్స్ లోపలికి వెళ్ళి చేసుకునే ప్రొసీజరు. ప్రొసీజర్ చేసినాక మీకు ఎటువంటి ఆనవాలు మీ బాడీ మీద ఉండదు. మీకు D & C చేసిన విషయం కూడా మీకు మీరుగా చెప్పుకుంటే కానీ వేరే వాళ్ళకు తెలియదు. D & C procedure అంటే ఏంటి, ఎలా చేస్తారు అనే విషయాలు మీకు చాలా క్లియర్గా అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఈ టాపిక్ మీద ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.